హాయ్ ఫ్రెండ్స్, నేను Meeshoలో ఈ saree order చేశాను. ఇవాళ వచ్చింది. ఎలా ఉందో చూద్దాం రండి. మీకు కూడా నచ్చితే ఆర్డర్ చేసుకుంటారని వీడియో చేస్తున్నాను. మీకు కూడా నచ్చితే కామెంట్ సెక్షన్లో లింక్ అని మెసేజ్ చేయండి, నేను మీకు కూడా లింక్ పెడతాను. శారీస్ అయితే 2 కలర్స్ ఉన్నాయి. ఒకటేమో thick green and light green, ఇంకో saree ఏమో ఇది వైన్ కలర్ లాగా ఉంది, పింక్ అండ్ వైన్. saree విషయానికి వస్తే మాత్రం saree అయితే చాలా సాఫ్ట్గా చాలా బాగుంది. స్మాల్ బార్డర్ వచ్చి మంచిగా అనిపిస్తుంది. saree అయితే ఎక్కడ డ్యామేజ్ లేకుండా చాలా బాగా వచ్చింది. saree కూడా చాలా లైట్ వెయిట్లో ఉంది. ఈ శారీని మనం డ్రెస్ లాగా కుట్టుకోవచ్చు, లెహంగా లాగా కుట్టుకోవచ్చు. ఎందుకంటే చాలా సాఫ్ట్గా మంచిగా అనిపిస్తుంది కాబట్టి మనం ఎలానైనా కట్టుకోవచ్చు. నేను లాస్ట్లో కట్టుకున్న నా ఫొటోస్ ఇస్తాను చూడండి. saree ఎంత బాగుందో, ఇప్పుడు లెహంగా లాగా చూడండి ఎంత బాగుందో. నేను అమ్మవారి